You are watching Cutie Shorts and Vlogs. Welcome to my channel.
ఈ వీడియో మా బాబు అభిమన్యు పురుడుది అన్నమాట. సో ఈ వీడియో మెయిన్గా ఎందుకు తీస్తున్నానంటే ఈ పురుడు ప్రాసెస్ ఏంటి అనేది మాకు గుర్తుండడానికి వీడియోలో చూపి చూపిస్తున్నాను అంతే. సో ఈ వీడియో తీసి పెట్టుకుంటే తర్వాత మాకు యూజ్ అవుతుంది, తర్వాత తరాల వాళ్ళకని వీడియో తీసాను. సో పురుడు ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో ఉందన్నమాట, ఓకేనా. సో ఫస్ట్ పురుడు రోజు ఏం చేసామంటే లింగాలు పెట్టుకుంటారు అన్నమాట. ఈ లింగాలు అంటే బయట నుంచి ఒక ఐదు రాళ్ళు వెతుక్కొని తీసుకొని వస్తాము. ఈ విధంగా ముగ్గేసి ఐదు రాళ్ళు పెట్టి దానికి దీపము, పసుపు కుంకుమ అవన్నీ వేసేసి, ఆ ధూపం అవన్నీ వేసేసి పువ్వులు పెట్టుతాం. సో మొక్కుతాం అన్నమాట. మొక్కేసి నైవేద్యము రై అన్నము, ఇంకా అట్టి చేపలు, అట్టి చేపల కూర, గుడాలు ఇవన్నీ నైవేద్యంగా పెడతామన్నమాట. సో ఈ విధంగా రెండు రెండు నైవేద్యాలు పెట్టాలి. కాకపోతే ఇప్పుడు ఒకటే ఇస్తారులో రెండు నైవేద్యాలు పెట్టేస్తున్నారు అన్నమాట. ఈ విధంగా ఇద్దరికి అని రెండు నైవేద్యాలు పెట్టి గుడాలు, అట్టి చేపల కూర నైవేద్యంగా పెడతామన్నమాట. ఈ విధంగా లింగాలకి నైవేద్యం పెట్టేసిన తర్వాత అందరూ మొక్కుకున్న తర్వాత ఇది మా క్యూటీ మొక్కుతుందన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా చాటల బియ్యం పోసి వన్ నాట్ వన్ రూపీస్ పెట్టి ఈ విధంగా ఒక టవల్ పరిచి దానిపైన మా బాబుని వేస్తామన్నమాట. ఇట్లా మా బాబుని ఆ చాటలో పడుకోబె పడుకోబెడతారు. డ్రెస్ వేస్తుందన్నమాట. డ్రెస్ వేసి పడుకోబెడతారన్నమాట చాటలో. చాటలో బియ్యం వేసి వన్ నాట్ వన్ రూపీస్ పెట్టి దానిపైన టవల్ పరిచిన తర్వాత బాబుని ఆ చాటలో పడుకోబెడతారన్నమాట. ఈ చాటలో ఎందుకు పడుకోబెడతారంటే చాటలో పడుకోబెట్టినప్పుడు బ్రహ్మ రాత రాస్తాడంట. అది ఒకటైతే తెలుసు, బ్రహ్మ రాత రాస్తాడని చాటలో పడుకోబెడతారట. ఇలా బాబుని చాటలో పడుకోబెడతామన్నమాట. పడుకోబెట్టిన తర్వాత పడుకోబెట్టిన తర్వాత వాళ్ళు అడుగుతారన్నమాట. ఆ వాటర్ ఎందుకంటే వాటర్ తోటి ముఖం తుడుస్తారన్నమాట. అయితే ఆ తర్వాత ఆ చాట పట్టుకొని మీకా మాకా మీకా మాకా మీకా మాకా అని అడిగితే మాకు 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 అని అదే ఒక జోక్ లాగా అన్నమాట అది అట్లా. ఇంకొకటి ఆ చాట పట్టుకొని మళ్ళీ ఆ చాటకి పక్కకి ఒకటి నిప్పులాగా అంటే కర్ర కర్రని కాల్చి పట్టుకున్నారన్నమాట. అది ఎందుకో నాకు కూడా తెలియదు. అట్లా పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత సూర్య భగవానుడికి మొక్కి
మాకా మీకా మాకా మాకే మాకే మాకే
మాకే మాకే మాకే మాకే.
అలా అడిగి మళ్ళీ కింద పెట్టేస్తారు. కింద పెట్టేసిన తర్వాత బాబుని తీసుకొని ఆ బియ్యం ఇట్లా ఎత్తుకొని డ్యాన్స్ చేస్తారట. తర్వాత ఇంకా మళ్ళీ జుట్టుకి నూనె పెట్టేసి ఇంకా డ్రెస్ వేసేసి, అంటే మామూలుదే పాత డ్రెస్సే, కొత్త డ్రెస్ కాదు, పాత డ్రెస్ వేసేసి నూనె పెట్టేసి ఇంకా బొట్టు పెడతారన్నమాట. పురుడు అంటే మెయిన్గా బొట్టు పెట్టడమే. సో ఈ విధంగా నూనె పెట్టేసి కుల్ల కట్టేసి పాత డ్రెస్ వేస్తారు. పాత డ్రెస్ వేసిన తర్వాత ఇంకా బొట్టు పెడతారు. కాటుకతోటి బొట్టు పెట్టేసి, బొట్టు ఎంత పెద్దగా పెడితే అంత దిష్టి దిష్టి తగలదు అంటారు. అందుకనే మా అమ్మ బొట్టు పెద్దగా పెడుతుంది అన్నమాట. సో వాళ్ళు కూడా అదే అంటున్నారు, పెద్దగా బొట్టు పెడితే దిష్టి తగలదు పిల్లలకి అని. సో ఈ విధంగా ఫస్ట్ టైం బొట్టు పెట్టేసి పురుడు రోజు నాకు ఇచ్చారన్నమాట. నా ఊర్లోకి ఇచ్చిన తర్వాత పాలు ఇవ్వమన్నారు. పాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మా క్యూటీ ఎత్తుకున్నది.
జో జో తమ్మి జో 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 తమ్మి
ఈ క్యూటీ ఎత్తుకున్న తర్వాత
జో కొట్టు, జో జో కొట్టు, కొట్టు. కిసి కిసి ఒకటి కిసి కిసి
ఉమ్మ ఉమ్మ అబ్బో
ఎంత లవ్వో మా తల్లి.
అబ్బా అబ్బా చెంపకు చెంపితా అని పెడుతున్నది.
ఆ?
అమ్మో పప్పాదా
ఓలు కుప్ప పాప రాయ్యా.
కిసి మళ్ళా.
ఇంకా పురుడు రోజు చికెన్ కర్రీ చేశారన్నమాట. చికెన్ కర్రీ ఇంకా మటన్. నెక్స్ట్ ఆ రోజు దీపం ముట్టించినాం కాబట్టి సీరా నైవేద్యం పెట్టినాము. ఇంకా రైసు, మళ్ళీ చికెను, మటను, ఇంకా అట్టి చేపల కూర నైవేద్యం పెట్టాము కాబట్టి అట్టి చేపల కూర పెట్టినాం నైవేద్యంకి. ఇంకా గుడాలు ఒకటి, పురుడు స్పెషల్ గుడాలు ఎట్లన్నా ఉంటాయి తెలంగాణ స్పెషల్ నిజామాబాద్ సైడ్ ఈ గుడాలు. ఇంకా ఇట్లా మార్నింగ్ దీపం ముట్టించేసి నైవేద్యం పెట్టినాం అన్నమాట. సో ఇది సాయంత్రము ఉయ్యాల ఫంక్షను. అంటే మార్నింగు పురుడు వేసినాము, అదే రోజు ఇంకా ఉయ్యాల సాయంత్రం వేసినాం అన్నమాట. ఉయ్యాలనైతే ఈ విధంగా డెకరేట్ చేసి దాంట్లో వైట్ది లుంగి టవల్ లాగా పరిచి దానిపైన ఓం ఇట్లా పసుపుతోటి కుంకుమతోటి రాసేసి బాబుని పడుకోబెడతామన్నమాట అందులో.
సో ఫస్ట్ బాబు చెవిలో ఒక మూడు సార్లు ఇంటి దేవుడి పేరు అన్న తర్వాత మనం పిలిచే పేరు మళ్ళీ తర్వాత అనాలన్నమాట. సో ఫస్ట్ మేమైతే వెంకటేశ్వర స్వామి పేరు అనుకున్నాము. తర్వాత అభిమన్యు అని మళ్ళీ ఇంకో మూడు సార్లు మేము పిలిచే పేరు అనుకున్నాం అన్నమాట చెవులో. అదే అక్క తమ్ముడి ఫస్ట్ ఫోటో అన్నమాట. చాలా బాగా వచ్చింది ఫోటో అయితే. సో మా పురుడు ఉయ్యాల ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంది. మీది ఎలాగా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఉయ్యాల డెకరేషన్ బాగుందా కామెంట్ చేయండి. Thanks for watching this video. Thank you.